హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen vlogs. ఈరోజు వీడియోలో
మన గార్డెన్ పూలతో అందంగా ఉండాలి, ఎప్పుడు చెట్టు నిండా పూలు పూస్తూనే ఉండాలి, 2-3 రోజుల వరకు పూలు వడిలిపోకుండా ఉండాలి అంటే ఈ మొక్కలు ఖచ్చితంగా మన గార్డెన్లో ఉండాలి. ఇవేనండి నూరు వరహాల మొక్కలు. ఈ నూరు వరహాల మొక్క కొమ్మలను కట్ చేసి ఎలా నాటుకోవాలో, వేరు ఎలా తెప్పించుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఏ కలర్ నూరు వరహాల మొక్కనైనా ఇదే ప్రాసెస్తో నాటుకోండి, వేరు ఖచ్చితంగా వస్తుంది. నేను ఈ కలర్ నూరు వరహాల మొక్కని చిన్ని పాట్లో నాటుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చిన్ని పాట్లో ఉన్నా కూడా పూలు అనేవి చక్కగా పూస్తున్నాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఈ మొక్క కొమ్మలను కట్ చేసుకుంటున్నాను. ఇలా 4 ముదురు stems ను కట్ చేసుకోండి. పైన ఉన్న లేత కొమ్మను కూడా కట్ చేసుకుంటున్నాను. మా గార్డెన్లో ఉన్న కలబందను చిన్న కొమ్మను తెచ్చుకున్నాను. నేను ఎప్పుడు స్టెమ్ కటింగ్స్ చేసి పెట్టాలి అంటే ఇదే ప్రాసెస్లో చేస్తాను. కలబందకు మించింది మరొకటి లేదు. ఇలా కలబందలో గుచ్చి ఒక నిమిషం ఉంచండి. ఒక్కొక్కటి మట్టిలో ఇలా గుచ్చేసేయండి. పైన ఉన్న ఆకులనేమి కట్ చేయని అవసరం లేదు. వేరు వచ్చి రీప్లాంట్ చేసుకున్న తర్వాత కావాలంటే కట్ చేసుకోండి. అప్పుడు మొక్క బుషీగా పెరుగుతుంది. మరొక పాట్లో కూడా కలబందలో డిప్ చేసి గుచ్చుతున్నాను. మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, వారి కోసం అండి ఇది. ఇప్పుడు వాటరింగ్ చేసుకోవాలి. ఇవి కలబంద వాటర్ అండి. కలబందను చిన్న పీసెస్గా కట్ చేసి 1 డే ఫర్మెంట్ చేసుకున్న వాటర్ని పోసుకొని ఎండ తగలని ప్లేస్లో ఒక పక్కకు పెట్టుకోండి. కలబంద వాటర్ పోయటం వల్ల మట్టి సారవంతమై వేరు త్వరగా పుడుతుంది. కొమ్మని గుచ్చిన 15 డేస్కి మొక్క ఇలా ఉంది. చక్కగా పూలు కూడా పూస్తున్నాయి. ఇవి ఎలాగో రీప్లాంట్ చేసుకోవాలి కాబట్టి వేరుని తీసి చూపిస్తున్నాను. వేరు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ మొక్కను కూడా తీసి చూద్దామండి. వేర్లు బాగా లోతుగా వెళ్ళాయి. ఈ మొక్కకు కూడా వేర్లు బాగానే వచ్చాయండి. ఈ చిన్న మొక్కకు కూడా మంచిగానే వేరు వచ్చిందండి. వీటిని మా ఫ్రెండ్స్కి ఇచ్చేస్తాను. చూశారు కదా ఫ్రెండ్స్, నూరు వరహాల మొక్క కొమ్మలను నేను చూపించిన విధముగా పెట్టుకోండి. వేర్లు అనేవి ఖచ్చితంగా వస్తాయి. పెద్ద నూరు వరహాల మొక్కనైనా బోనసాయి మొక్కనైనా ఈ ప్రాసెస్లోనే నేను పెట్టుకుంటున్నాను. నేను కటింగ్ చేసి పెట్టుకున్న కొమ్మలన్నీ బాగానే బతికాయి. చూశారు కదండి, నూరు వరహాల మొక్కల కొమ్మలను మట్టిలో గుచ్చి వేరుని ఎలా తెప్పించుకున్నానో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.